పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట అడవుల్లో గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమంగా అటవీ సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నారన్న ఆరోపణలపై పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సాధారణ వ్యక్తిగా రాజకీయాల్లోకి వచ్చిన పెద్దిరెడ్డి అనేక భూ కుంభకోణాలు, వేల కోట్ల అవినీతి చేసి నేడు భూస్వామిగా ఎదిగారని, అధికారాన్ని అడ్డు పెట్టుకుని అటవీ స్థలాలు సుమారు 30 ఎకరాలు కబ్జా చేశారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం దీనిపై సమగ్ర దర్యాప్తుకు ఆదేశించింది. ఆయన అవినీతిలో 30 ఎకరాలు అనేది చాలా చిన్న విషయమని, దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడాల్సి ఉందని తెలిపారు. మదనపల్లి ఫైల దగ్ధం కేసు కూడా దర్యాప్తులో ఉందని, ఇందులో కూడా ఆయన పాత్ర ఎంతవరకు ఉందో దర్యాప్తు సంస్థలు బయట పెడతాయని తెలిపారు. జిల్లాలో చాలా చోట్ల పెద్దిరెడ్డికి ఆస్తులు ఉన్నాయని, అవన్నీ ఎలా సంపాదించారు అనే అంశాలపై కూడా ప్రభుత్వం దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు.
రకరకాలుగా లిక్కర్లో కానీ రకరకాలుగా దానికి సంబంధించినటువంటి అవినీతిలో పాల్గొన్నారని చాలా సందర్భాల్లో పత్రికల ద్వారా కానీ పలు సందర్భాల్లో కూడా ఆయన మంత్రిగా పనిచేసిన సందర్భంలో ఆయన శాఖకు సంబంధించి అటు విద్యుత్ శాఖ పైన కానీ చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం, అదేవిధంగా మన మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీసులో, సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగినటువంటి ఫైళ్ళ దహనం కేసులో కూడా ఆయన పాత్ర ఉందని పత్రికల్లో కూడా రాయడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ కూడా చేశారు. దాంట్లో ఒక చిన్న ఉద్యోగిని దానిపైన సస్పెండ్ చేయడం, అతన్ని రిమాండ్ చేయడం కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. అంటే నీలం సంజీవ్ రెడ్డి గారి కాటి నుంచి కూడా ఎంతో మంది, నీలం సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, తరిమెల నాగిరెడ్డి గారు కావచ్చు, చాలా పెద్ద పెద్ద కుటుంబాలు మరి గడిచిన కాలంలో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు రాయలసీమలో చాలా మంది రాజకీయాల్లో ఉన్నారు. ఆ కుటుంబాలన్నీ కూడా ఎప్పటి నుంచినో పాత కుటుంబాలు. ఆ కుటుంబాలన్నీ కూడా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి భూములు పంచారు చాలా సందర్భాలు. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు చూస్తుంటే మరి వేల ఎకరాలు ప్రజాప్రతినిధులుగా, అంటే మనం పుంగనూరు బైపాస్ పోయి చూసినా, అటు రామసముద్రం రోడ్డు చూసినా, అంత దూరం ఎందుకు ఈ పలమనేరులో వైఎస్ఆర్ విగ్రహానికి ఎదురుగా నిలబడి చూసినా, tirupati లో పోయి చూసినా, ఎక్కడ చూసినా పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారి భూములనే చెప్తారు.